Presenting pure moonga crepe silk sarees. ఈ సారీస్ వచ్చి మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ ఈ శారీస్లో మోస్ట్ హైలైట్ వచ్చేసరికి డిజైన్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్ మోతీస్ వస్తుందండి, చాలా small floral motifs. And one more special attraction వచ్చేసరికి ఈ సర్కిల్ మోతీస్ అండి. సర్కిల్ మోతీస్లో కూడా మనకి త్రీ బోర్డ్స్ వచ్చాయి. అది కూడా మల్టీ కలర్ మీనా వేవింగ్తో all over the sarees design చేయడం జరిగింది. ఇదైతే హైలైట్ టు the sari అని చెప్పొచ్చు. With contrast equal borders, Kanchi borders both sides, including designer tassels. And let me show the pallu for this saree. పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ అండి, ఫ్లోరల్ మీనాకారి పళ్ళు, అది కూడా మనకి ట్రయాంగిల్ డిజైన్లో డిజైన్ చేశారు. అండ్ కలర్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. And this is blouse, contrast plain blouse with border and all over the saree ఇలా వస్తుందండి.